ఇప్పుడు మనం ఈ యుద్ధంలో బ్రహ్మోస్ అనే ఒక యుద్ధ విమానాన్ని వాడినమాట. అది చాలా గొప్ప ఆయుధం అని ఇదే. ఉగ్రస్థావరాలపై బ్రహ్మాస్త్రం, ఆపరేషన్ సింధూర్లో బ్రహ్మోస్ క్షిపణి వినియోగం, ఇండోపాక్ బార్డర్లో కనిపించిన మిసైల్ బూస్టర్ నోస్ క్యాప్ ధృవీకరించని ప్రభుత్వం. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో ఉగ్రవాద స్థావరాలపై బ్రహ్మోస్ సూపర్ సానిక్ క్రూయిజ్ మిసైల్ను ప్రయోగించినట్టు కనిపిస్తున్నది. రాజస్థాన్లోని బికనీర్ సమీపంలో ఈ క్షిపణికి సంబంధించిన మిసైల్ బూస్టర్ నోస్ క్యాప్ ఉన్నట్లు కొందరు గుర్తించారు. ఈ మిసైల్ను ప్రయోగించిన కాసేపటికి ఆ తర్వాత కొన్ని విడి విభాగాలను పాక్ ఇండో పాక్ సరిహద్దుల్లోని మారుమూల ప్రాంతంలో గుర్తించారు. పాకిస్తాన్లోని బహావల్పూర్లో ఉన్న జైషే మహమ్మద్ ఉగ్రవాద నెట్వర్క్ హెడ్ క్వార్టర్స్పై దీన్ని ప్రయోగించినట్టు భావిస్తున్నారు. అయితే ఈ విషయాన్ని భారత ప్రభుత్వం ధృవీకరించలేదు. అసలు ఏమిటి ఈ బ్రహ్మోస్? బ్రహ్మోస్ అనేది long range super sonic cruise missile. ఇది అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదించగలదు. ఇది ఫైర్ అండ్ ఫర్గెట్ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. లక్ష్యాన్ని చేరుకునే మార్గంలో రకరకాలుగా ఇది ప్రయాణిస్తుంది. కైనే కైనెటిక్ ఎనర్జీ, చలన శక్తి భారీగా ఉండడం వల్ల లక్ష్యాన్ని విధ్వంసం చేసే సత్తా బ్రహ్మోస్ క్షిపణికి అత్యధికంగా ఉంటుంది. బ్రహ్మోస్ క్షిపణిని ఆ స్టైల్త్ టెక్నాలజీతో తయారు చేశారు. అంటే దీనిని శత్రు రాడర్లు, ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు, సో సోనార్ వంటి వ్యవస్థలు గుర్తించడం కష్టం. దీంతో పాటు అడ్వాన్స్డ్ గైడెన్స్ సిస్టమ్, దానిలోనే సాఫ్ట్వేర్ కూడా ఉంటుంది. అత్యంత ఖచ్చితత్వంతో ప్రతికూల పరిస్థితుల్లో నిలదొక్కుకొని పనిచేసే విధంగా ఈ క్షిపణిని రూపొందించారు. రెండు వందల రెండు వందల తొంభై కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని ఇది ఖచ్చిత ఖచ్చితత్వం ఇది ఖచ్చితంగా ఛేదించగలదు. ప్రయాణ కాలంలో మొదటి నుంచి చివరి వరకు సూపర్ సానిక్ వేగాన్ని కొనసాగించగలదు. ప్రయాణ కాలం ఖచ్చితంగా ఉండేలా, లక్ష్యాన్ని ఖచ్చితత్వంతో ఛేదించేలా ప్రస్తుత రక్షణ వ్యవస్థలు అడ్డుకునే అవకాశాలు అతి కష్టంగా ఉండేలా తయారు చేశారు. రెండు వందల తొంభై కిలోమీటర్లు అంటే ఒక విధంగా హైదరాబాద్ నుండి కొడితే విజయవాడ వరకు కూడా పోతుంది, అవసరమైతే రాజమండ్రి వరకు కూడా పోతుంది. ఇక్కడే ఉండి రాజమండ్రిలో ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకొని అక్కడ కొట్టగలదు. అయితే ఈ ప్రయాణించే దూరం, ఈ ప్రయాణించే క్రమంలో ఒకవేళ ఈ ప్రయాణిస్తా అంటే వరంగల్ దాటినాక ఏదైనా అడ్డంకి వస్తే కూడా స్థానచలనం అంటారు. అంటే ఇట్లా ఇట్లా పోతుంటే దీనికి ఇంకేదైనా మిసైల్ తోటి దీన్ని కొట్టి పారేయాలంటే కూడా దీనికి ఇదే మళ్ళీ టర్ను తీసుకొని వెళ్ళిపోయేంత ఒక కొత్తదనంతో కూడిన చలన శక్తిని దీనికి ఆపాదించిందట. దానివల్ల శత్రు దేశాన్ని ముప్పు ముప్పు తిప్పలు పెట్టించి మూడు షేర్ల నీళ్లు తాగిచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. ఆ ప్రస్తుత అత్యాధునిక సబ్సానిక్ క్రూయిజర్ మిసైల్స్తో పోల్చినప్పుడు బ్రహ్మోస్ ప్రత్యేకతలు: మూడు రెట్ల వేగం, flight range two point five నుంచి మూడు రేట్లు, సీకర్ రేంజ్ మూడు నుంచి నాలుగు రేట్లు, కైనెటిక్ ఎనర్జీ తొమ్మిది రేట్లు. ఇక ఇక దీని ప్రత్యేకతలు వచ్చి ఇదంతా యుద్ధ విమానాలకు సంబంధించిన భాష, యుద్ధ విమానాలకు సంబంధించిన భాష. రేంజ్ రేంజ్ నాలుగు వందల యాభై కిలోమీటర్లకు పైగా ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు వేరియంట్స్ను పరీక్షించనున్నట్లు వార్తలు వచ్చాయి. వేగం supersonic Mach two point eight three point O. ఫలితంగా దీన్ని అడ్డుకోవడం చాలా కష్టం. ప్రయోగ వేదిక గగనతలం, భూతలం, సముద్రం, జలాంతర్గామి నుంచి ప్రయోగించవచ్చు. ఏఎల్సిఎం వెర్షన్ను ఎస్యు థర్టీ ఎంకే నుంచి ప్రయోగించారు. ఖచ్చితత్వం అడ్వాన్స్డ్ గైడ్లైన్స్ నావిగేషన్తో పిన్ పాయింట్కు దగ్గరగా. పేలోయిడ్ అత్యంత భారీగా పేలే వార్ హెడ్ రెండు వందలు మూడు వందల కేజీలు. కష్టమైన లక్ష్యాలను ఛేదించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఆకాశంలో వాడొచ్చాట, భూమి మీద వాడొచ్చాట, సముద్రంలో వాడొచ్చాట, సముద్ర గర్భంలో కూడా దీన్ని వాడొచ్చాట. అంటే సముద్ర గర్భం నుండి కూడా రెండు వందల తొంభై కిలోమీటర్లు వెళ్ళి, సబ్మైరన్స్ అంటాం కదా మనం, సముద్రం లోపల నడుస్తాయి, సబ్మైరన్ లాగా కూడా ఈ బ్రహ్మోస్ క్షిప మన మిసైల్స్ని ప్రయోగించే అంత అద్భుతమైన టెక్నాలజీ కూడా ఉన్నదట. ఒకవేళ మనం సముద్ర మార్గం నుండి కూడా రెండు వందల తొంభై కిలోమీటర్లు ప్రయాణించి మల పైకి లేచి కొట్టగలం. ఒక అంత అడ్వాన్స్డ్ అయిన ఆయుధం మన దగ్గర ఉన్నాయి. ఇన్ని ఆయుధాలు పెట్టుకొని ఒక పిచ్చుక లాంటి పాకిస్తాన్ మీద అనవసరంగా శత్రు చేతికి దొరికితే ఇడిచిపెట్టినట్టు అయిపోయా, శత్రువు చేతికి దొరికితే ఇడిచిపెట్టినట్టు అయిపోయా. ఇక మళ్ళీ మళ్ళీ ఆరు నెలలకు, మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ ఒక పది మంది ఉగ్రవాదులు వచ్చి మళ్ళీ వంద మందినో యాభై మందినో కాల్చుకొని పోతారు. ఇదేమైనా దీపావళి మన భారతదేశం వాళ్ళకు? వాడు వచ్చి కాలవడం, వాడు కాల్చినాక మళ్ళీ మనం తుపాకులు ఎక్కి ఎక్కుపెట్టి మళ్ళీ కాలవడం, ఇది ఏంది? ఇది మనకు మోడీ గారు మాకు మంచిగా అనిపించలేదు నువ్వు ఇట్లా చేస్తా అంటే.